ఆశ్రితులను ఆదరించడం గుణౌన్నత్యం అనేటువంటి అంశాన్ని కవి ఈ పద్యంలో మధురాది మధురంగా వివరిస్తున్నాడు. మదితను ఆశపడ్డ ఎడ మంచి గుణోన్నతుడెట్టి హీనునిన్ వదలడు, మేలు పట్టున నవశ్యము మున్నుగ నాదరించుగా. త్రిదశ విమాన మధ్యమున తెచ్చి కృపామతి సారమేయమున్ మొదల నిడండి ధర్మజుడు మూగి సురావళి చూడ భాస్కరా. భాస్కరా, తనను ఆశ్రయించిన వాడు ఎంత అల్పుడైనప్పటికీ సద్గుణ సంపన్నుడు అతన్ని ఒడిచి వదిలిపెట్టడు. అంతేకాదు, మేలు జరిగే సమయంలో ముందుగానే గౌరవిస్తాడు. ధర్మరాజు తన వెంట వస్తున్న శునకాన్ని దేవతలందరూ చుట్టూ మూగి చూస్తుండగా దివ్య విమానంలో తనకంటే ముందుగా కూర్చుండబెట్టాడు కదా. బలరామకృష్ణుల నిర్యాణానంతరము ధర్మరాజు ఎంతో దుఃఖించాడు. ఆ తరువాత పాండవులైదుగురు ద్రౌపది మహాప్రస్థానం సాగించారు. వాళ్ళ వెంట ఏడవదిగా ఒక కుక్క వెంట నడిచింది. వాళ్ళు భూప్రదక్షిణం చేసి హిమాలయాన్ని వదిలి మేరుపర్వత సమీపంలో ప్రయాణిస్తుండగా ముందుగా ద్రౌపది, తరువాత సహదేవుడు, నకులుడు, అర్జునుడు, భీముడు ఒకరి తరువాత ఒకరు మృత్యువాత పడ్డారు. ధర్మరాజు సారమేయం మాత్రము మిగిలారు. అప్పుడు ఇంద్రుడు రథంలో వచ్చి స్వర్గానికి రమ్మనమని ధర్మజుణ్ణి ప్రార్థించాడు. తన వెంట వచ్చిన శునకాన్ని మొదటి విమానంలో ఎక్కించిన తరువాతనే తాను స్వర్గానికి వస్తానని ధర్మజుడు పలికాడు. ఇంద్రునికి ధర్మజునికి ఈ విషయమై కొంత వివాదం సాగింది. అప్పుడు సారమేయ రూపంలో ఉన్న కుక్క అంటే ధర్మదేవత ప్రత్యక్షమై ధర్మజుని ఆశ్రిత వాత్సల్యాన్ని ప్రశంసించింది. అప్పుడు అతన్ని స్వర్గానికి తీసుకొని వెళ్ళారు. ఇంకొక పద్యంతో మీ ముందుకు వస్తాను.